Hello aspirants, welcome back to my channel. So Delhi Subordinate Services Selection Board నుంచి అయితే ఖాళీగా ఉన్న పర్మనెంట్ అటెండర్ ఉద్యోగానికి భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ అప్లికేషన్కి male and female both can apply. Education విషయానికి వస్తే కేవలం 10th class exam అయితే పాస్ అయితే సరిపోతుంది. ఈ యొక్క అప్లికేషన్ విషయానికి వస్తే డిసెంబర్ 17 నుంచి జనవరి 15వ తారీఖు వరకు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. 35,000 పైగా స్టార్టింగ్ శాలరీ వచ్చే ఈ యొక్క జాబ్కి ఎక్స్పీరియన్స్, ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. సో ఈ అప్లికేషన్ ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి. మొత్తం పోస్టులు వచ్చేసి 714 వేకెన్సీస్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్ చేసిన తర్వాత కేవలం ఒకే ఒక ఎగ్జామ్ పాస్ అయితే సరిపోతుంది. ఈ యొక్క వేకెన్సీస్లో ప్రతి క్యాస్ట్ వారికి వేకెన్సీస్ రిలీజ్ చేశారు. ఈ యొక్క ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ విషయానికి వస్తే the candidate must be a citizen of India. Indian citizen అయితే సరిపోతుంది. ఏ స్టేట్ నుంచి అయినా అప్లికేషన్ చేసుకోవచ్చు. The candidate must be eligible in terms of age, education qualifications, experience etcetera as per advertisement or recruitment rules notified by the user department for the post in which she or he intends to apply. ఈ పోస్ట్కి ఇచ్చిన విధంగా 10th class exam అయితే ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. జనవరి 15, 2026 డేట్ని బేస్ చేసుకుని అయితే ఏజ్ క్యాల్కులేషన్ జరుగుతుంది. అండ్ ఈ యొక్క అప్లికేషన్కి women candidates and candidates belongs to schedule caste, schedule tribal, physically challenged and ex servicemen category are exempted from paying application fee. Application fee విషయానికి వచ్చేస్తే SC, ST and ex service man వాళ్ళకి సంబంధించి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. అండ్ మిగతా వాళ్ళు వచ్చేసరికి 100 రూపీస్ అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. అండ్ ఎగ్జామ్ విషయానికి వస్తే 2 అవర్స్, 2 గంటల ఎగ్జామ్ అయితే డ్యూరేషన్ ఉంటుంది. అండ్ 200 MCQs, 200 multi choice questions అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ 200 క్వశ్చన్స్ని 200 మార్క్స్కి అయితే పెట్టడం జరుగుతుంది. కాబట్టి 2 గంటల్లో 200 MCQsని 200 మార్క్స్కి అయితే రాయాలి. అండ్ సిలబస్ విషయానికి వస్తే general awareness, general intelligence and reasoning ability, arithmetic and numeric ability, test of Hindi language and comprehension, test of English language and comprehension.
వీటి సిలబస్ బేస్ చేసుకుని అయితే ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. సో ఈ యొక్క ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత skill test or endurance test or driving test or trade test will be taken as per requirement of job. Skill test base చేసుకుని and first examination marks base చేసుకుని ఫైనల్లో రిక్వైర్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క ఎగ్జామ్లో 0.25 మార్క్స్ అయితే మైనస్ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి రాంగ్ ఆన్సర్కి 0.25 మార్క్స్ అయితే తీసేయడం జరుగుతుంది. అండ్ అప్లికేషన్ చేసుకునే ప్రతి ఒక్కరూ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేసి వేకెన్సీస్ అయితే చెక్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు, ఏ కేటగిరీకి సంబంధించి ఎన్ని పోస్టులు ఎక్కువగా ఉన్నాయో వాటిని చూస్ చేసుకుని అప్లికేషన్ అయితే చేసుకోండి. ఈ పోస్టులకు సంబంధించి చాలామంది తక్కువ అయితే అప్లికేషన్స్ అయితే చేస్తారు. సో లేట్ చేయకుండా ఈ జాబ్ కావాలనుకున్న వారు ఖచ్చితంగా ఫాస్ట్గా అప్లికేషన్ చేసుకుని ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి. And thank you for watching.